హాయ్, హలో, నమస్తే, welcome to our channel this Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
జగన్కి పోటీగా షర్మిల రంగంలోకి దిగారు. వీళ్ళిద్దరికి తల్లిగా విజయమ్మ గారు, వారు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు?
అంటే ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అయింది. తెల మొన్నటి వరకు తెలంగాణ రాజకీయాలు ప్రామినెంట్గా మీడియాలో కానీ ప్రజల్లో కానీ చర్చ ఉన్నాయి. సడన్గా మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి మొత్తం డైవర్ట్ అయింది. అందులో కూడా జగన్ ఫ్యామిలీ మీద ఫోకస్ అయింది. దానికి ప్రధాన కారణం షర్మిల. షర్మిల గత కొంతకాలంగా తెలంగాణలో ఒక రకమైన స్తబ్దత అంటారు కదా, అటువంటి స్తబ్దతలకు వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆమె దాదాపు రెండేళ్ల పాటు ఇక్కడ శ్రమించింది, పాదయాత్రలు చేసింది, ధర్నాలు చేసింది, జైలుకి వెళ్ళింది, పోలీసులతో గొడవలు పడింది, హౌస్ అరెస్ట్లు అయింది. ఇవన్నీ చేసినా కూడా ఆమెకి ఇక్కడేమీ పెద్దగా మైలేజ్ రాలేదు. అయితే ఆమె లక్ ఏమో కానీ ఒక్కొక్కసారి ప right time in right place అంటారు కదా, right person in right place. అలాగా ఆమె కాంగ్రెస్, ఆమె అవసరం కాంగ్రెస్కి ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్కి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నప్పుడు ట్రయాంగిల్ ఫైట్, బీజేపీ కూడా స్ట్రాంగ్గా ఉంది. ఈ కాంటెక్స్ట్లో కాంగ్రెస్ పొత్తులు ఎవరు లేరు వాళ్ళకి, ఓన్లీ సిపిఐ మాత్రమే, సిపిఎం కూడా వాళ్ళతో రాలేదు. సో ఈ కాంటెక్స్ట్లో ఈమెను కానీ కలుపుకుంటే కనీసం కొంతవరకు మైనార్టీ ఓట్లు, కొంత రెడ్డి వర్గం, తర్వాత ఈ YCP వాళ్ళు ఎక్కడెక్కడ బలంగా ఉన్నారో సీమాంధ్రులు YCP తరపున ఉన్నవాళ్ళు, వాళ్ళ ఓట్లు పడే అవకాశం ఉంది అని చెప్పి కాంగ్రెస్ ఒక ప్రపోజల్ పెట్టింది. అదేంటంటే ఈ పార్టీని మెర్జ్ చేసేయమని. దానికి మీద కొన్ని కండిషన్లు పెట్టింది. రాజ్యసభ సీట్ ఇవ్వాలి, తన మనుషులు కొంతమందికి సీట్లు ఇవ్వాలి, తనకు పాలేరు ఇవ్వాలి, ఇలాంటివేవో పెట్టింది. అయితే దాన్ని ఇక్కడ వీళ్ళు వ్యతిరేకించారు జ మన రేవంత్ రెడ్డి వర్గీయులు. వాళ్ళు ఏంటంటే ఇంకొక పవర్ సెంటర్ తయారు కావడం రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు. రెండవది ఈమె సమైక్యవాది కాబట్టి కాంగ్రెస్ రేపు ఇక్కడ బీఆర్ఎస్లో కేసీఆర్ దీన్ని ఉపయోగించుకొని సెంటిమెంట్ రెచ్చగొట్టే అవకాశం ఉంది, అది మన కాంగ్రెస్కి ఇబ్బంది అనేది వీళ్ళు చెప్పారు. కన్విన్స్ అయ్యారు వాళ్ళు. దాంతో ఆమె సైలెంట్గా ఉండిపోయి మెర్జ్ కాకుండా కాంగ్రెస్లో కాంగ్రెస్కి మద్దతు మాత్రం తెలియజేసింది. సో ఆ కాంటెక్స్ట్లో కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు కాంగ్రెస్ కొంత ఈమె హెల్ప్ చేసింది మనకు అన్న కృతజ్ఞత కూడా ఉంది. రెండోది వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఈమె అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద ఉంది, మరణశయ్య మీద ఉంది. దాన్ని ఇప్పుడు బతికించే నాయకుడు ఎవరు లేరు అక్కడ. సో ఒకవేళ ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి వెళ్ళి ఏమైనా చేసినా కూడా అక్కడ ఎవరన్నా లోకల్గా ఉండాలి కదా. సో ఈమెతే అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డికి వారసురాలుగా ప్రొజెక్ట్ అవుతుంది. వైఎస్ఆర్ అభిమానులు అనేక పార్టీలు అక్కడ ఉన్నారు, వాళ్ళంతా ఇటు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి నైంటీ పర్సెంట్ YCP లోకి జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళల్లో చాలామంది, ముఖ్యంగా జగన్ సీట్లు ఇవ్వని వాళ్ళు చాలామంది కూడా రెబల్స్గా మారి వాళ్ళంతా ఇటు వచ్చే అవకాశం ఉంది. అక్కడ రివైవ్ అవుతుంది కాంగ్రెస్ మెల్లగా. ఇప్పుడు ఒక పర్సెంట్ ఓట్ల కంటే తక్కువ ఉంది కాంగ్రెస్కి. మెల్లగా ఒక రెండో మూడో నాలుగో ఐదో పెంచుకుంటా వెళ్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్ కన్నా మనం కాంగ్రెస్ని అక్కడ రివైవ్ చేయొచ్చు అన్న ఒక ప్లాన్ అధిష్టానానికి ఉంది. సో ప్రపోజల్ పెట్టారు. ఈమె పరిస్థితి ఏంటి? ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో షాప్ క్లోజ్ అయిపోయింది, ఇంకెక్కడ ఓపెన్ చేయాలి షాప్ అనేది ఈమెకున్న మేజర్ ప్రాబ్లం. సో అది లక్కీగా ఆమెకి అది కనపడింది. కాకపోతే ఇక్కడ ఒక మేజర్ ప్రాబ్లం ఏమందంటే ఇప్పుడు ఆమె వెళ్ళి జగన్తో ఢీకొంటే అదొక కుటుంబ డ్రామా నాటకం అయిపోతుంది. అంటే కుటుంబంలో ఇప్పటివరకు ఏంటంటే ఓపెన్గా ఇంత పెద్ద బ్యాటిల్ లేదు అక్కడ. సునీతారెడ్డి వెళ్ళినా కూడా సొంత చెల్లెలు కాదు సునీతారెడ్డి. రెండో సునీతారెడ్డికి పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు. ఆమె ఓపెన్గా వచ్చి జగన్కి యాంటీగా క్యాంపెయిన్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు రేపు ఈమె అదే రంగంలోకి దిగితే ఇట్లా జగన్ నాకు అన్యాయం చేశాడు, నాకు ఆస్తులలో వాటా ఇవ్వలేదు, నేను జగన్ జైల్లో ఉన్నప్పుడు పోరాడి ఆ పార్టీ నిలబెట్టాను, పాదయాత్ర చేశాను, ఇంత చేసినప్పటికీ జగన్ నాకు అన్యాయం చేశాడు, ఒక ఆడబిడ్డకు అన్యాయం చేసిన జగన్ని మీరు సమర్థిస్తారా అన్న నేరేటివ్ ఈమె తీసుకెళ్ళింది అనుకో. అందుకని నాకు దిక్కులేని చోట నా సొంతాన్ని తరిమేస్తే కాంగ్రెస్ నన్ను ఆదరించింది, అందుకనే కాంగ్రెస్లో చేరాను అన్న నేరేటివ్ రేపు ఆమె తీసుకెళ్తే జగన్కి ఖచ్చితంగా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. సో ఇటువంటి కాంటెక్స్ట్లో విజయమ్మ ఇప్పుడు రోల్ ఏంటి? విజయమ్మ రోల్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే సెంటిమెంటల్ వాల్యూ చాలా ఉంటుంది మనకి. సో అందుకని విజయమ్మ రోల్ ఏంటి? మామూలుగా అయితే విజయమ్మ గౌరవాధ్యక్షురాలుగా ఉండింది YCP కి, ఆమె రిజైన్ చేసేసి ఇటు వచ్చేసింది తన కూతురుతో కూడా. ఎందుకంటే ఆమె చెప్పింది ఏంటంటే జగన్ సెటిల్ అయ్యాడు, ఆయన సీఎం అయ్యాడు కాబట్టి ఆయనకి ఇప్పుడు నా అవసరం ఏం లేదు, ఈ అమ్మాయి పార్టీ పెడుతుంది, తనకి నేను ఉండాలి, తనకి తోడు ఉండాలి అనే, అందుకని నేను రిజైన్ చేస్తున్నాను అని చెప్పింది. కంప్లీట్గా వచ్చేసింది. సో ఇక్కడ యాక్చువల్గా ఆమె పోటీ చేస్తారనుకున్నప్పుడు కూడా వైఎస్ఆర్టీపీ తరఫున ఇక్కడ ఆమె కూడా పోటీ చేయబోతుందని కూడా వార్తలు వచ్చాయి, సికింద్రాబాద్ నుంచి విజయమ్మ పోటీ చేయబోతుందని. సో ఈ కాంటెక్స్ట్లో సడన్గా ఇప్పుడు ఆమె షర్మిల అటు వెళ్ళినప్పుడు విజయమ్మ ఏం చేయబోతుంది? ఇంతవరకు కొడుకు కూతురు పోటాపోటీకి ఎదురు పడలేదు, ఎప్పుడు దూరంగా ఉన్నారు, తన కూతురుతో ఉంది, కొడుకును కూడా ఎప్పుడు కలుస్తుంది, మాట్లాడుతుంది, జరుగుతుంది. ఇప్పుడు ఎదురుపడినప్పుడు ఆమె రెండు కళ్ళలా కదా కూతురు కొడుకు, వీళ్ళిద్దరిలో ఎవరి వైపు వెళ్తుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. కొంతమంది ముఖ్యంగా తెలుగుదేశం మీడియా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆమె షర్మిల వైపే ఉంటుందంటున్నారు అని చెప్తున్నారు. ఈవెన్ వైఎస్ఆర్టీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా టీవీ డిబేట్లో వీటిలంతా కూడా ఇదే ప్రశ్న వాళ్ళకి వేసినప్పుడు విజయమ్మ కూతురు వైపే ఉంటుంది, ఎందుకంటే కూతురికే అవసరం ఉంది ఆమె తోడు, కాబట్టి ఆమె కూతురు వైపే ఉంటుంది. రెండోది, కూతురికి జగన్ అన్యాయం చేశాడన్న బాధ కూడా ఆమెకు ఉంది, ఆస్తుల్లో వాటా కరెక్ట్గా ఇవ్వలేదు. రెండోది, రాజకీయంగా ఈమెకు ఏ రకంగా చేయలేదు. ఇప్పుడు అక్కడ అవినాష్ రెడ్డిని తీసుకొచ్చాడు భారతి ప్రెజర్తో, ఈమెకెందుకు ఇచ్చుండకూడదు కడప ఎంపీగా, ఆమె ఆమెకి ఏ అర్హత లేదా, ఆమె పోరాడింది, జనంలో పాపులారిటీ ఉంది, రాజకీయాల్లో పార్టీని నిలబెట్టింది జైల్లో ఉన్నప్పుడు, ఆమెకెందుకు ఇచ్చుండకూడదు అన్న ఇది విజయంలో ఉంది. అందుకని విజయమ్మ ఖచ్చితంగా రేపొద్దున కూతురా కొడుకున్నప్పుడు కూతురు వైపు నిలబడుతుంది, ఎందుకంటే కూతురికి ఇక్కడ అన్యాయం జరిగింది, జగన్కి ఏ రకమైన అన్యాయం జరగలేదు, సో కూతురికి జరిగింది కాబట్టి కూతురు వైపు నిలబడుతుంది అన్న ఒక నెరేటివ్ని చెప్తున్నారు. అయితే ఈ కాంటెక్స్ట్లో ఇటు YCP వర్గాలు కావచ్చు, కొంత తటస్థ వర్గాలు ఏం చెప్తున్నారంటే, లేదు ఆమె మొన్న కూడా అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ YCP వాళ్ళు ఆమెని అడిగారు ఇదే ప్రశ్న, రేపు ఆమె ఇట్లా షర్మిల పోటీగా దిగితే నువ్వు ఎటువైపు అమ్మంటే అది జరగదు, వాళ్ళిద్దరూ పోటీగా ఉండరు, వాళ్ళిద్దరూ శత్రుత్వం వాళ్ళిద్దరి మధ్య ఉండదు, మీరు భయపడకండి, నేనున్నాను, నేను చూసుకుంటాను, జగను మనతోనే ఉంటాడు, షర్మిల మనతోనే ఉంటుంది అని భరోసా ఇచ్చిందని చెప్తున్నారు. సో ఇప్పుడు విజయమ్మకి మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఒక వీళ్ళిద్దరు ఢీకొన్నప్పుడు షర్మిల వైపు ఉండడం, ఒకటి జగన్ వైపు ఉండడం, మూడోది తటస్థంగా ఉండిపోవడం, ఇంటికి పరిమితం అయిపోయి రాజకీయంగా ఎవరి వైపు ఉండకుండా నేను ఇంట్లో ఉంటాను అంతే, నా కూతురు కొడుకు ఇద్దరు కావాలి నాకు, నాకు రాజకీయంగా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, నేను తల్లిగా ఆ నిర్ణయాల్ని సపోర్ట్ చేస్తున్నాను, అంతేగాని నేను ఎవరి వైపు నిలబడను, అది వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు రాజకీయంగా, కుటుంబంగా నాకు అందరూ అవసరం అన్న ఒక స్టెప్ తీసుకొని ఆమె పరిమితం అయిపోతుంది అనేది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే షర్మిలకి యాంబిషన్స్ పెరిగాయి, ఆమె మామూలుగా అయితే రాజ్యసభ సీట్ ఇస్తామన్నారు కాంగ్రెస్లో, అది తీసుకొని ఆమె సైలెంట్గా ఏఐసిసిలో ఉండి కాంగ్రెస్ ఇచ్చే టాస్క్ని పనిచేయచ్చు, జగన్కి వ్యతిరేకంగా నేను అక్కడ ఉండనని చెప్పచ్చు ఏఐసిసి వాళ్ళతో, వాళ్ళు కూడా ఏమి ప్రెజర్ చేయరు, అర్థం చేసుకుంటారు, అన్నకి వ్యతిరేకంగా నిలబడమని ఎవరు కూడా గట్టిగా మాట్లాడలేరు కదా, అది ఉండొచ్చు, అదొకటి. రెండవది, ఆమె తెలుగుదేశంతో ఎందుకు రాయబారాలు చేస్తుంది, లోకేష్కి ఎందుకు గిఫ్ట్లు పంపాల్సి వచ్చింది, ఎందుకంటే తెలుగుదేశం జగన్ వీళ్ళిద్దరి మధ్య ఎంత రైవలరీ ఉంది, ఒక లైఫ్ అండ్ డెత్ లాగా వాళ్ళిద్దరు పోరాడుతుంటే ఈమె ఎందుకు అటువైపు వెళ్తుంది అన్న బాధ విజయంలో ఉంది. అది కూడా ఆయన చంద్రబాబుకు పంపించుంటే ఒక పద్ధతి గిఫ్ట్లు పెద్ద ఆయనకని, లోకేష్ పంపించడం ఇంకా ఘోరమైన విషయం అనేది ఆమె ఫీల్ అవుతుంది అనేది కొంతమంది చెప్తున్నారు. ముఖ్యంగా కొంత రెడ్డి సెక్షన్ ఈ అభిప్రాయాలు ఉన్నాయి, షర్మిల ఇలా చేయడం కరెక్ట్ కాదు, లోకేష్కి పంపాల్సిన అవసరం ఏముంది ఈమె అనేది, ఇది రాంగ్ సిగ్నల్ పంపిస్తుంది కదా అనేది ఎక్కువ మంది ఫీల్ అవుతున్నట్టుగా చెప్తున్నారు. ఈమె కూడా అలాగే ఫీల్ అవుతుంది. సో తను తన మాట కూడా వినకుండా ఈ అమ్మాయి ఇప్పుడు జగన్ కంటే అక్కడ జగన్ వచ్చి ఈ అమ్మాయి క్యాంటీకి నిలబడలేదు కదా, ఈమె కదా వెళ్ళి జగన్ క్యాంటీకి నిలబడుతుంది. సో ఇది చేయొద్దు అని చెప్పినా వినలేదు కాబట్టి నేను కొడుకు వైపే ఉంటాను, ఎందుకంటే ఈ అమ్మాయి సీఎం అయ్యేది లేదు, ఏమీ లేదు, జగనే సీఎం, మళ్ళీ జగన్కే ఛాన్స్ ఉంది, మనం కానీ ఇప్పుడు సపోర్ట్ చేస్తే జగన్ సీఎం అవుతాడు, కాబట్టి జగన్ వైపు ఉంటాను నేనని ఈ అమ్మాయి ఈమె అంటున్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. ఇదంతా తెలియాలంటే మనకి ఇంకొన్ని రోజులు పోతే కానీ క్లారిటీ రాదు.
అంటే సార్ ఇప్పుడు మనకి షర్మిల ఏంటంటే వ్యతిరేకంగా జగన్కి వ్యతిరేకంగా మాట్లాడడము, లోకేష్కి గిఫ్ట్ పంపించడము, కాంగ్రెస్ కాంగ్రెస్కి పోటీ విలీనం కావడం, అంటే ఇవన్నీ చూస్తుంటే తను ఏ విధంగా ఇలా చెయ్య చెయ్యాలి అని అనుకుంటుంది, అంటే దీనికి గల కారణాలు ఏంటంటారు సార్?
అదే అంటే షర్మిలాకి ఏంటంటే రాజకీయ భవిష్యత్తు అనేది తెలంగాణలో లేదు కాబట్టి ఆమెకు ఎంతో కొంత ఉండేది ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎందుకంటే ఆంధ్రాలో వైఎస్ఆర్ అభిమానులు చాలామంది జగన్ పట్ల అసంతృప్తిగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇటు జంప్ అవుతారు రేపు ఈమెను సపోర్ట్ చేస్తారు. వాళ్ళకు ఒక కరిస్మాటిక్ పర్సన్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి బయట వచ్చాడు, అతను అదే చెప్తున్నాడు, నేను వైఎస్ఆర్ అభిమాన్ని, వైఎస్ఆర్ వారసురాలుగా షర్మిలమ్మ వైపే ఉంటానంటున్నాడు. ఇప్పుడు అతనే మిగతా అసంతృప్తి వాదులను కూడా ఆర్గనైజ్ చేసి తీసుకెళ్తున్నాడు. ఆ రకంగా ఆమెకు ఫ్యూచర్ అక్కడ ఉంది, ఇక్కడ లేదు.
Okay sir, thank you sir.
Thank you.